Audio Jungle.
నేను నేను మాట్లాడుతూ ఓపిక వింటా ఉంటే సమస్య పరిష్కార పద్ధతి ఉండదు. నేను చెప్పిన అబద్ధాలా? తెలంగాణ తెచ్చిన పదా, జైలు పదా, నీళ్ళు తెచ్చిన పదా, కరెంట్ తెచ్చిన పదమా, రోడ్డు తెచ్చిన పదమా? కనీసం ఎవరికో వరకు వంద మంది ఉండొచ్చు, ఎవరికో ఒకరికి రాకపోవచ్చు. అది చేయించుకోవాలా, అది చేయించుకోవాలా, అది చేయించుకోవాలా? మిగిలితే అరే ఏం చేయడం, ఏం చేయాలి మాట్లాడినా కొన్ని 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 సమస్యలు కొన్ని సమస్యలు కొన్ని సమస్యలు మిగిలిపోయచ్చు. కానీ ఏం చేయడం మాట ఎట్లా, ఏం మాట ఎట్లా? నేను చెప్పిన అరవై ఆరేళ్ళు కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ కాదా? వాళ్ళు చేసిందా? కానీ ఇన్ని చేస్తుంటే ఇన్ని చేస్తా ఉంటే మీ తాండా కూడా తాగునీరు ఇస్తున్నాము, మీ తాండా కూడా సాగునీరు ఇస్తున్నాము, మీ పిల్లలు కూడా ముసలి పెన్షన్ ఇస్తున్నాము. ఎలా చేస్తాము? కదా ఇప్పుడు చెప్పాడు ఫోన్ మా అన్నగారు మా అన్నగారు ఫోన్ నెంబర్ ఇచ్చిండు, ఫోన్ రాసుకోండి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.